AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలోని బలిజ సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం అమలు పరిచిన దొమ్మరి కులస్తులకు జీవో నంబర్ 1793 గిరి బలిజ అనే పదాన్ని రద్దు చేయాలని సోమవారం భారీ ర్యాలీ నిర్వహించి తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా చేసి తహసీల్దార్ ఆల్ఫ్రెడ్ కు వినతి పత్రం అందజేసినట్లు సంఘం నాయకులు పోలా గురుమూర్తి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బలిజ వంశీయులను బీసీలుగా చేర్చాలని ఎన్ని ప్రభుత్వాలను అడిగినా పట్టించుకోకపోగా ఇప్పుడు దొమ్మరి కులస్తులను గిరిబలిజలుగా చేర్చి జీవో నంబర్ 1793 ప్రభుత్వం ఇష్యూ చేశారని, ఇది ఎంతవరకు సమంజసమని ఆయన ధ్వజమెత్తారు. ఈ విషయంపై బలిజ సంఘాల ఆధ్వర్యంలో జీవో రద్దు చేయాలని ప్రభుత్వాన్ని కోరుతూ మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ ఆల్ఫ్రెడ్ కు డిమాండ్స్ వినతిపత్రం అందజేసినట్లు ఆయన తెలిపారు. అదేవిధంగా అక్టోబర్ 1వ తేదీన కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్కు జీవో నంబర్ 1793 రద్దు చేయాలని వినతిపత్రం అందజేయడం జరుగుతుందని స్పష్టం చేశారు. ఇందులో భాగంగా తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ ఆల్ఫ్రెడ్ మాట్లాడుతూ జీవో నంబర్ 1793 ప్రకారం గిరిబలిజలుగా దొమ్మరి కులస్తులను ప్రభుత్వం చేర్చిందని, ఆ జీవోను వెంటనే రద్దు చేయాలని బలిజ సంఘం నాయకులు తహసీల్దార్ కార్యాలయం దగ్గర ధర్నా చేశారని అన్నారు. ఇందుకు సంబంధించిన ప్రత్యేకమైన డిమాండ్లతో కూడినటువంటి వినతిపత్రం అందజేశారని, ఇందులో శ్రీకృష్ణదేవరాయలు జయంతిని జాతీయ జయంతిగా గుర్తించి ఉత్సవాలు నిర్వహించాలని వారి ప్రత్యేకమైన డిమాండ్లతో కూడిన వినతిపత్రం అందజేశారని, ఈ వినతిపత్రాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తానని తహసీల్దార్ ఆల్ఫ్రెడ్ తెలిపారు. ఈ ధర్నా కార్యక్రమంలో పోలా గురుమూర్తి, కొల్లం పుల్లయ్య, పి బ్రహ్మయ్య, ముకుందాపురం సంజీవరాయుడు, కొల్లం చిన్న నరసింహులు, బండల సీను, ప్రసాదు, అన్నదాత ఓబులయ్య, నిమ్మకాయల వెంకటేశ్వర్లు, బలిజ సంఘస్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
స్టార్ట్ చేయమంటావా?
స్టార్ట్.
గౌరవనీయుల మరి బలిజ కులస్తులు చెప్పిన పెద్దలు, సోదరులు అందరికీ ధన్యవాదాలు.
కాడికి చాలులే.
మరి ఈరోజు ఈ సమావేశం ఎందుకు ఏర్పాటు చేయవలసింది, ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అనే విషయం ఇప్పటికే చాలామందికి మన వాళ్ళకి తెలిసి ఉంటుంది. అయితే ఈ బలిజవంశీయుల గురించి ఇంతకుముందు ఎన్నోసార్లు ఎంతోమంది ప్రభుత్వాలు వచ్చినాయి, రాజకీయ నాయకులు వచ్చినారు. ఇది ఏదైనా బీసీకి చెప్పిన చేర్చాలా అని చెప్పి ఎన్నోసార్లు మనం రిప్రజెంటేషన్ చేయడం కూడా జరిగింది. అయితే దాన్ని పట్టించుకోవడం లే. ఇప్పుడు చెప్తున్న దొమ్మర్లను చెప్తున్న గిరిబలిజ అని చెప్పి చేర్చి జీవో చెప్పి ఇష్యూ చేసినారు. మరి ఇది ఎంతవరకు సమంజసము, ఎంతవరకు న్యాయము అనేది చెప్తేనే మనం అందరం ఆలోచన చేయాలి. ఇది గవర్నమెంట్ లెవెల్లో మరి మనము అందరము ఏకీభవించి రేపు 1వ తేదీ కూడా చెప్తేనే జిల్లా కలెక్టర్ కూడా ఒకటి రిప్రజెంటేషన్ ఇవ్వాలా అని చెప్పి మన విజయ్ కుమార్ గారు ఫోన్ చేసినారు. ఇప్పుడు అక్కడనే అందరికీ భోజనాలు గీజనాలు అన్నీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎట్లా ఈ నాయకుల సంగతి ఎట్లా అని చెప్పంటే, ఉపయోగించుకోవడము, వాడి వదిలిపెట్టడము, ఇది ఒకటి ఈ నాయకుల దగ్గర ఉండేటువంటి ఆలోచన. అది ఇంతవరకు చెప్తేనే అసెంబ్లీలో కానీ ఎక్కడైనా సరే జీవో తయారు చేసినారంటే మరి దీని గురించి ఎవరైనా నోరెత్తి మాట్లాడిన సందర్భం లేదు. ఓట్లు వచ్చేసరికి కాపులవి కాపులు వేయాలా, మన కులస్తులము, మనం అందరం బాగుపడాలా, మన వాళ్ళు ఉండాలి రిప్రజెంట్ చేయడానికి. మరి ఎవరు రిప్రజెంట్ చేసినారు? ఇప్పుడు ఎంతమందో ఎమ్మెల్యేలు ఉన్నారు, మినిస్టర్లు ఉన్నారు మన వాళ్ళు. మరి ఎవరు కూడా చెప్తున్న ఈ బీసీని గురించి కానీ లేకుంటే అయినా మనకు ఉండేటువంటి సమస్యల గురించి మాట్లాడిన సందర్భం అంటూ ఎవరు ఏం లేదు. అది కాబట్టి మనం అందరము ఎప్పుడు ఏ విషయం వచ్చినా కూడా చెప్తేనే దీని గురించి చెప్తేనే ఈ సమస్యల గురించి పరిష్కారం చేసుకోవడానికి మన వంతుగా అందరము కృషి చేసి చెప్తేనే మనం ఇటువంటి జీవోను రద్దు చేసేంత వరకు మనం ఏకతాటిగా చెప్తేనే అందరం ప్రయత్నించి చేయాలా అని చెప్పినట్టు మీకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి అందరికీ సెలవు చేసుకుంటాం.
రుద్రవరం మండల రెవెన్యూ కార్యాలయానికి బలిజ కులస్తులంతా కూడా ఏకమై ఈరోజు తహసీల్దార్ వారి దగ్గరికి వచ్చారు. మా దగ్గర వాళ్ళు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది అందరు కలిసి. ఏమంటే 1793 జీవో గిరి బలిజలుగా దొమ్మరి కులస్తులను నిర్ణయిస్తూ గవర్నమెంట్ ఆర్డరు రిలీజ్ చేశారు. ఆ జీవోను రద్దు చేయాలనేసి వారు ఈరోజు ధర్నా నిర్వహించడం జరిగింది తహసీల్దార్ ఆఫీస్ ఎదురుగా. తర్వాత శ్రీకృష్ణ దేవరాయలు గారి జయంతిని జాతీయ జయంతిగా గుర్తించి ఉత్సవాలు చేయాలనేసి ప్రత్యేకమైన డిమాండ్తో వారు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. వీటన్నిటిని కూడా ప్రభుత్వం వారికి కలెక్టర్ గారి ద్వారా తెలియజేయడం జరుగుతుంది.